భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా వరంగల్ జిల్లా కాసు శిల్ప అధ్యక్షతన కేసీఆర్ దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. హనుమకొండలో నిన్న జరిగిన కేసీఆర్ సభలో బహిరంగ తెలంగాణ ఆడబిడ్డలను అవమానపరిచారు. తెలంగాణ ఆడపడుచులను ఒక బతుకమ్మలాగా చూస్తాం, కానీ కేసీఆర్ మతిస్థిమితం లేని మాటలు మాట్లాడుతూ తెలంగాణ మహిళలను ఆడపోరీలు అని వ్యాఖ్యానించారు. అంటే మహిళలంటే గౌరవం లేని కేసీఆర్ ఇప్పటికే తెలంగాణ ఆడబిడ్డలు కుర్చీ నుండి కిందకు దించి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా నీ తీరును మార్చుకోకుండా, నీ అహంకారాన్ని తగ్గించుకోకుండా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడి ఆడపడుచుల మనోభావాలు దెబ్బతీశావు. ఖబర్దారని కేసీఆర్ మీరు అన్నమాట వెనక్కి తీసుకుని తెలంగాణ ఆడపడుచులకు క్షమాపణ చెప్పుకో, లేదంటే నీకు పుట్టగతులు ఉండవని ఆడపడుచుల శాపనార్థాలు తగులుతాయని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కాసు శిల్ప ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మహిళా కార్యకర్తలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే కుసుమ సతీష్, సీనియర్ నాయకులు సముద్రాల పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ చెప్పాలి. కేసీఆర్ క్షమాపణ చెప్పాలి.
ఆడపిల్ల అవమానపరిచిన కేసీఆర్,
క్షమాపణ చెప్పాలి.
కేసీఆర్, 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 కేసీఆర్. తెలంగాణ ఆడపిల్ల అగౌరవపరిచిన కేసీఆర్, తెలంగాణ ఆడపిల్లలు అగౌరవపరిచిన కేసీఆర్, తెలంగాణ ఆడపిల్లలు అగౌరవపరిచిన కేసీఆర్, తెలంగాణ ఆడపిల్లలు అగౌరవపరిచిన కేసీఆర్,
కేసీఆర్ మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన కేసీఆర్, కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, తాగుబోతు కేసీఆర్, తాగుబోతు కేసీఆర్, మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన కేసీఆర్, గట్టిగా అనాలి. మహిళను అవమానపరిచిన కేసీఆర్,
క్షమాపణ చెప్పాలి.
మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన కేసీఆర్,
క్షమాపణ చెప్పాలి.
ఆడపిల్లలు అవమానపరిచిన కేసీఆర్, ఆడపిల్లలు అవమానపరిచిన కేసీఆర్, ఆడపిల్లలు అవమానపరిచిన కేసీఆర్, తెలంగాణ ఆడపిల్లలు అవమానపరిచిన కేసీఆర్, తెలంగాణ ఆడపిల్లలు అవమానపరిచిన కేసీఆర్, కేసీఆర్, మహిళలను అవమానపరిచిన కేసీఆర్, మహిళలను అవమానపరిచిన కేసీఆర్, మహిళలను అవమానపరిచిన కేసీఆర్.
వెంటనే క్షమాపణ చెప్పాలి. మహిళల క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి. మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన
క్షమాపణ చెప్పాలి. ఆడవారికి వెంటనే తెలంగాణ ఆడబిడ్డలకి, తెలంగాణ ఆడబిడ్డలకి కేసీఆర్, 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 కేసీఆర్.
ఆడపిల్ల అవమానపరిచిన కేసీఆర్, ఆడపిల్ల అవమానపరిచిన కేసీఆర్,
Down, down.
మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన కేసీఆర్, మహిళను అవమానపరిచిన
KCR KCR KCR
చెట్టు మీది కొంగ, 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 కేసీఆర్, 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 కేసీఆర్.
తెలంగాణ తెలంగాణ అభ్యర్థి అవమానపరిచిన కేసీఆర్.
గౌరవనీయులైన కేసీఆర్ గారికి ఇది హృదయపూర్వకంగా మాట్లాడాల్సిన మాట కాదు, కాకపోతే మీరు అన్న మీకున్న రెస్పెక్ట్ కింద ఇస్తాను. నిన్న వరంగల్ మహాసభలో వరంగల్కి వచ్చి, మా వరంగల్ గడ్డ మీదకి వచ్చి, ఎలకతుర్తి గ్రామానికి వచ్చి నీ సభ నువ్వు చేసుకునేలోనివి చేసుకునేది కాక మహిళలు అని సంభాషించాల్సిన సంభాషణ కాక ఆడోళ్ళు బోడోళ్ళు అని మాట్లాడాల్సిన హక్కు నీకు ఎక్కడిది? ఎవరిచ్చి? ఒకప్పుడు నీకు పదవి కోసం నువ్వు ఆడవాళ్ళు ఆడపడుచులు, నాకు ఆడవాళ్ళు లేని దేశం లేదు, ఆడవాళ్ళు లేని కడప లేదని సంభాషించిన నువ్వు ఇవాళ ఆడోళ్ళు బోడోళ్ళు అని మాట్లాడాల్సిన హక్కు నీకు ఎవరిచ్చిళ్ళు? వెంటనే నువ్వు తక్షణమే దిగి వచ్చి ఆడవాళ్ళకు క్షమాపణ చెప్తావా? ఇదే సభ మేము ఇదే రేపు ఈ రేపు ఈ టైం వరకు మేము ఇంకా పెద్ద ఎత్తున ర్యాలీలో సభ నిర్వహించాలా? వెంటనే నువ్వు దిగి వచ్చి సారీ చెప్తావా? మేమే మీ దగ్గరికి రావాలా? చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్.
నిన్నటి రోజు వరంగల్ గడ్డపై ఎల్కతుర్తి సభలో సభా సమావేశంలో సభలో మాట్లాడాల్సిన మాటలు కాకుండా భారత వనితను, భారతదేశంలో ఉండబడే వనితను దైవంగా భావించే ఈ ఈ దేశంలో ఒక వనితను, ఒక మహిళను మహిళలు అనే సంబోధించే ఇంగిత జ్ఞానం లేని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ప్రజలకు, తప్పుదోవ పట్టించడానికి కోసం పోర్లు అని సంబోధించడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ఈ వ్యవస్థలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు స్కూటర్లు ఇచ్చిండ ఇస్తానని మోసగించిన రేవంత్ రెడ్డి, పెన్షన్లు ఇస్తానని మోసం మోసం చేసిన రేవంత్ రెడ్డి, మహిళా కార్మికులకు రైతు కార్మికులకు పెన్షన్లు ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఇది తప్పుగా భావించి ఈ మహిళా లోకానికి కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. తప్పు మాటలు మాట్లాడే ఈ రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వరంగల్లో ఇవాళ దిష్టిబొమ్మ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నిన్న కేసీఆర్ వరంగల్లో మీటింగ్ పెడతా అని చెప్పి ఒక సభ పెట్టిండు. ఆ సభల ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం నా మేము ఆడవాళ్ళని గమనించింది ఏంటంటే ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాలి అనే ఉద్దేశంగానే నువ్వు సభ పెట్టినావు. ఇదే ఆడవాళ్ళు నిన్ను గద్దె దించి మూల గుసోబెట్టిండు. మూల గుసోబెట్టినా కానీ నీకు సిగ్గు రాలేదు. ఆడవాళ్ళు అది తెలంగాణ భాష కాదు, నువ్వు పొగరుగా నీ దొరతనాన్ని చూపించుకున్నావు. ఆడపోర్లు ఆడపోరాన్లు కాదు, ఆడబిడ్డలు. తెలంగాణ గడ్డ మీద ఉన్న వాళ్ళు ఆడబిడ్డలు. అటువంటి ఆడబిడ్డలు ఆడబిడ్డల్ని నువ్వు అవమానపరిచిన ఇది మొదటిసారి కాదు, పోయినసారి కూడా అంతకుముందు కూడా పెద్ద సభ పెట్టి ఆ సభలో కూడా కుక్కలతోటి పోల్చినావు ఆడవాళ్ళని. నిన్న కుక్కలతోటి పోల్చినావు, మొన్న అంటే ఆడపోర్లను మాట్లాడినావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, నీ భాష మార్చుకో. అన్నిటికంటే ముందు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పాల్సిందే. నువ్వు క్షమాపణ చెప్పని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తాము. నువ్వు మొత్తానికే ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేస్తున్నావు. ఖబర్దార్ కేసీఆర్. నిన్న కేసీఆర్ ఒక పెద్ద మీటింగ్ మహాసభ అని పెట్టేసి, బహిరంగ సభ అని పెట్టేసి సభాముఖంగా మహిళల్ని ఆడపోరులు అని మాట్లాడడం జరిగింది. అంటే ఆడపోరగాన్లు అని అంటున్నారు. అంటే మీకు ఇంకా దొరతనం తగ్గలేదా, లేకపోతే ఇదే ఆడవాళ్ళు ఇదే ఆడబిడ్డలు మిమ్మల్ని మూల గుసోబెట్టినా కానీ కొంచెం కూడా బుద్ధి రాలేదు, సిగ్గు లేదు. ఇది ఒకటోసారి కాదు, రెండోసారి. పోయినసారి కూడా ఆడవాళ్ళని కుక్కలతోటి పోల్చినావు, ఇప్పుడేమో ఆడపోర్లు అంటున్నారు. దాన్ని ఏమంటుందంటే మన తెలంగాణ భాష అంటారు. తెలంగాణ భాష అది కాదు, తెలంగాణ గడ్డ మీద ఆడబిడ్డలు అంటారు కానీ ఆడపోర్లు అన్నారు. అది కేవలము నీ దొరతనము అహంకారంతో మాట్లాడిన మాటలు. నువ్వు తాగి మాట్లాడినావా ఏంటిదా అనేది మాకు తెలియదు. నువ్వు ఈ విధంగా ఆడవాళ్ళని ఇంకా కించపరుస్తూ ఇంకా తక్కువ చేసి మాట్లాడడం అనేది ఇప్పుడు ఒక్కసారి కాదు, చాలాసార్లు జరిగింది. అంతకుముందు నీ క్యాబినెట్లో ఒక్కసారి ఆడవాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. నీ నీ మీ నీ దగ్గర ఏదన్నా జరిగింది కానీ సభాముఖంగా ఆడవాళ్ళని నువ్వు తక్కువ చేసి మాట్లాడడం అనేది అసలు చాలా మేము ఖండిస్తున్నాం ఈ విషయాన్ని. ఇంకొకసారి ఇంకొకసారి కాదు, దీనికి మీరు ఖచ్చితంగా ఆడవాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిందే. అది మీరు సభాముఖంగా మీరు మాట్లాడడం అనేది చాలా తప్పు. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పని పక్షంలో ఇదే ఇది చిన్నగా దిష్టి బొమ్మతోటి పోయింది. అదే మేము పెద్ద ఎత్తున ఆడవాళ్ళం అందరం కలిసి నువ్వు మళ్ళీ బయటికి రాకుండా చేస్తాము. నీకు ఒక్కసారి బుద్ధి చెప్పినా కానీ ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేసి నువ్వు మళ్ళీ మొత్తానికే బయటికి రాకుండా చేస్తున్నాము. కేసీఆర్ నీ తాగుబోతు పరిపాలన అంతం చేసినా కానీ ఇంకా తాగుబోతు మాటలే ఎక్కువైతున్నాయి. నువ్వు మాకందరికీ, మహిళా లోకానికి అందరికీ, తెలంగాణ బిడ్డలకు అందరికీ పోర్లం కాదు, మేము బిడ్డలం, తెలంగాణ ఆడపడుచులం, తెలంగాణ బిడ్డలు. తెలంగాణ బిడ్డలకి మీరు క్షమాపణ చెప్పాల్సిందే.